ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. చంద్రశేఖర పరమస్వామి వారు పీఠాధిపత్యం వహిస్తున్న రోజుల్లో శివస్థానం అని ఒకటి ఉంటుంది. అక్కడ కూర్చున్నారు. చుట్టుపక్కల ఉన్నటువంటి పల్లెటూరు నుంచి ఒక పేద బ్రాహ్మణుడు వచ్చాడు. ఆయన పీఠానికి వెళ్ళి పరమాస్వామి వారు ఎక్కడా అని అడిగాడు. శివస్థానంలో ఉన్నారు అని అక్కడి వాళ్ళు చెప్పారు. శివస్థానంలో కూర్చుని ఉండగా ఈ పేద బ్రాహ్మణుడు వెళ్ళి నమస్కారం చేసి, అయ్యా మీరే నన్ను ఆదుకోవాలి అని అన్నాడు. అంటే నీకేం కష్టం వచ్చింది అన్నారు పరమాస్వామి వారు. నేను పరమ పేద బ్రాహ్మణుణ్ణి, నాకు ఒక కూతురు, మంచి సంబంధం కుదిరింది. దానికి నా కూతురికి వాళ్ళు పదమూడు కాసులు బంగారం అడుగుతున్నారు. నా దగ్గర ఎక్కడిదంత బంగారం, ఏం చెయ్యాలో తోచక మీ దగ్గరికి వచ్చేశాను. మీరే నాకు ఆ పదమూడు కాసులు ఇప్పించండి అని అమ్మవారిని ఎలా అడుగుతారో పరమాస్వామిని అలాగే అడిగాడు ఆ బ్రాహ్మణుడు. నువ్వు అసలు నన్ను అడగచ్చా? నేను సన్యాసిని, కాషాయం కట్టుకున్నాను, నా దగ్గర ఎక్కడుంటుంది బంగారం, నేను ఏమి ఇవ్వగలను నీకు? నన్ను అడుగుతావే, వెళ్ళి కామాక్షిని అడుగు. ఏ నమ్మకంతో నేను ఇస్తానని వచ్చావో అంత నమ్మకంతోనే వెళ్ళి కామాక్షి గుడిలో చెప్పు, నన్ను అడిగితే ఏమొస్తుంది అన్నారు స్వామివారు. ఈ బ్రాహ్మణుడికి కామాక్షి మీద ఉన్న నమ్మకం కాదు, పరమాచార్య మీద ఉన్న నమ్మకం. కాబట్టి కామాక్షి అమ్మవారి గుడిలోకెళ్ళి కూర్చుని అమ్మవారికి ఆరాధన చేసి ఆవిడికి చెప్పుకున్నాడు. అమ్మా, పదమూడు కాసులు బంగారం కావాలి, నేను రాలేదు నీ దగ్గరికి, స్వామివారు పంపించారు, అందుకు నీ దగ్గరికి వచ్చి నమస్కారం చేసి చెప్తున్నాను, పదమూడు కాసులు బంగారం ఇప్పించు, నా కూతురి పెళ్లి అవ్వాలి అని పరమాచార్య చెప్పమన్నట్టే చెప్పాడు అమ్మవారికి. చెప్పేసి మళ్లీ స్వామివారి దగ్గరికి వచ్చేస్తున్నాడు. ఈలోగా ఒక పెద్ద ధనవంతుడు ఒకడు ఉత్తర భారతదేశం నుంచి స్వామివారు ఇక్కడ ఉన్నారని తెలిసి ప్రత్యేకించి స్వామి దర్శనానికి వచ్చాడు. దర్శనం చేసుకుని వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఒక పొట్లం ఒకటి పళ్ళెంలో పెట్టాడు. ఏంటది అని అడిగారు స్వామివారు. ఏమీ లేదు స్వామి, నా దగ్గర ఏదో కొంచెం బంగారం ఉంటే తెచ్చాను అన్నాడు. నేను సన్యాసిని, నాకెందుకు ఈ బంగారం అన్నారు స్వామివారు. అబ్బెబ్బే, అలా అనకండి, మీ ఇష్టం, మీకు ఎలా కావాలంటే అలా వాడండి దీన్ని అన్నాడు. అలా అయితే అలా అంటావా, సరే అలాగే వాడతానులే అన్నారు స్వామివారు. అతను వెళ్ళిపోయాడు. ఈ పేద బ్రాహ్మణుడు కామాక్షి దగ్గర వెళ్ళి చెప్పేసి స్వామివారి దగ్గరికి వచ్చేశాడు. మీరు చెప్పమన్నట్టే అమ్మవారికి వెళ్ళి చెప్పేశాను, ఎప్పుడొస్తాయి పదమూడు కాసులు అని అడిగాడు. అంటే స్వామివారు నవ్వి, ఆ పళ్ళెంలో ఉన్న మూట విప్పి చూడు అన్నారు. చూస్తే బంగారు కాసులు ఎన్ని ఉన్నాయి అని అడిగారు స్వామి. పదమూడు ఉన్నాయి అని ఈ బ్రాహ్మణుడు చెప్పాడు. చాలా అన్నారు స్వామి. చాలు స్వామి అన్నాడు ఆయన. స్వామివారు ఆ బంగారాన్ని చేత్తో కూడా ముట్టుకోలేదు. తీరిపోయిందా నీ కోరిక అన్నారు. అంతే. కామాక్షి అమ్మవారికి చెప్తే పరమాస్వామి వారికి చెప్పినట్టే. పరమాచార్యుల వారి నోటి వెంట వచ్చిందంటే అది కామాక్షి అమ్మ పలికినట్టే. శ్రీమాత్రే నమః.